దసరా టైంలో స్పేస్ సిల్క్ పైన మదీనా వాళ్ళు మంచి ఆఫర్ ఇచ్చారండి. ఎంత వైరల్ అయింది అసలు, ఎన్ని కాల్స్ వచ్చాయంటే నాన్ లోకల్ వాళ్ళు, లోకల్ వాళ్ళు కానీ. అదే విధంగా దివాళీకి కూడా మంచి ఆఫర్ తీసుకొచ్చేసామండి. మీరు చూస్తున్న ఈ సారీ స్పేస్ సిల్క్ సారీనే, బట్ కాకపోతే ఆ రేంజ్ కాదు, బట్ దీంట్లోనే కొంచెం సింపుల్ గా వర్క్ ఇచ్చాడు అనమాట. అందరూ కూడా అఫోర్డ్ చేసే బడ్జెట్ అండి. 1199 లో ఇస్తున్నారండి ఆఫర్ ప్రైస్. ఇప్పుడు ఇలా చూడండి, ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఉంటుంది. మొత్తం అంతా ఇట్లా స్టోన్స్ తో వర్క్ వచ్చింది. మొత్తం అంతా కూడా బార్డర్ కూడా హెవీ వర్క్ ఉంటుంది. స్కాలప్ బార్డర్ అయితే ఉంటుంది అనమాట. కలర్స్ అందుబాటులో ఉన్నాయి. ఆపోజిట్ కాన్సెప్ట్ తో బ్లౌజ్ వస్తుంది. 1199 మాత్రమే. ఓకే, మదీనా టెక్స్టైల్స్ ఓనర్ అండి. అన్న, ఈ శారీ ఒకటనే ఇంకా ఆఫర్స్ ఉన్నాయి మన దగ్గర?
లేదండి, మన దగ్గర గత 15 సంవత్సరాల నుంచి మనం ఆజాద్ నగర్ లో షాప్ నిర్వహిస్తున్నాము. మా దగ్గర ప్రత్యేకత కలకత్తా శారీస్. కలకత్తా చాలా మీకు అందుబాటు ధరలో మేము ఇవ్వడము చాలా మేము ఇస్తున్నాము. మా మదీనా టెక్స్టైల్స్ పేజ్ ని కూడా ఫాలో అవ్వండి.
ఓకే. ఇక ఈసారి అయితే నైటీస్ లో కూడా ఆఫర్ తీసుకొచ్చేసామండి. కాటన్ నైటీస్ విత్ ప్రింటెడ్ తో వస్తాయండి. XL, XXL వరకు బాగా సూట్ అవుతాయి. 1000 కి 3 అండి ఇవి. అండ్ ఇది చూడండి, హెవీ రేయాన్ పైన ఫ్రాక్ మోడల్ నైటీస్ అండి. విత్ బెల్ స్లీవ్స్ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ వచ్చాయన్నమాట. ఇవి యాక్చువల్లీ మనకు 1000 పైననే ఉంటాయండి ఇట్లా ఫ్రాక్ మోడల్ నైటీస్ అనేవి. బట్ వీళ్ళు దివాళికి ఇస్తున్న ఆఫర్ 699 మాత్రమే. అండ్ ఈ నైటీస్ అయితే మనకు అప్ టు 2XL వరకు వస్తాయి. సైడ్ పాకెట్స్ కూడా ఉంటాయండి. కలర్స్ అన్ని చాలా బాగున్నాయి. 699 మాత్రమే. వీటిలో ఏదైనా ఒకటి తీసుకోండి, 699 రూపాయలు మాత్రమే. డిజైన్స్ కూడా కింద డిస్ప్లే చేస్తున్నాం చూడండి. నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. అండ్ ఈ సారీ కానీ నైటీస్ కానీ స్పెషల్ ఆఫర్ అండి. ఓన్లీ దివాళీ కోసం మాత్రమే ఇచ్చిన ఆఫర్. అంటే సాటర్డే సండే 2 డేస్ మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది. మండే వచ్చినా మీకు రెగ్యులర్ ప్రైస్ ఉంటుందండి. ఈ సారీ 1199 కి ఇస్తున్నారు. నైటీస్ 1000 కి 3 ఉన్నాయి. 699 కి ఫ్రాక్ నైటీస్ ఉన్నాయి. ఈ 3 ఆఫర్స్ రన్ అవుతాయి ఈ 2 డేస్. అండ్ ఇవే కాదండి, మదీనాలో ఈ సారీ పండక్కి చాలా మంచి కలెక్షన్ ఉంది. పెళ్లి సీజన్ కూడా ఉంది కదండి, ఇలాంటి సారీస్ బాగా నచ్చుతాయి. స్పేస్ సిల్క్ పైన ఈ విధంగా స్వరోస్కి వర్క్స్, స్టోన్ వర్క్స్ అనేది బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ వచ్చాయండి. ఈవెన్ దో బ్లౌజ్ కూడా హెవీ వర్క్ చూడండి ఒకసారి ఎంత వర్క్ వచ్చిందో, బ్లౌజ్ అంతా హెవీ వర్క్ వచ్చేసిందండి. అది తక్కువ ప్రైస్ లోనే ఇస్తున్నారు. అండ్ ఈ శారీ చూడండి, మంచిగా ఇది బాందని స్టైల్, రాజస్థాన్ స్టైల్ వచ్చేసింది. లైట్ క్రషింగ్ ఉంటుంది శారీ అంతా కూడా, బాందని మొత్తం వర్క్ అంతా ఉంటుంది. ఈ విధంగా బార్డర్ తో హైలైట్ చేశారు. పళ్ళు కూడా మనకు రన్నింగ్ లో రిచ్ పళ్ళు ఉంటుందండి. నెక్స్ట్ ఈ శారీ చూడండి ఎంత రిచ్ గా ఉందో. స్పేస్ సిల్క్ పైన హెవీ వర్క్ అండి. స్పేస్ సిల్క్ అనేది మనకు 2-3 టైప్స్ లో ఉంటుందండి. బేసిక్ లెవెల్, ఫస్ట్ లెవెల్ అట్లా అని. ఇక్కడైతే ప్రీమియం లెవెల్ దొరుకుతుంది వీళ్ళ దగ్గర, ప్రీమియం క్వాలిటీలో. అండ్ చాలా బాగుందండి, ఇది కూడా సూపర్ గా ఉంది. అసలు చాలా కంఫర్ట్ గా ఉందండి అసలు శారీ వచ్చేటప్పటికి. ఇలాంటి శారీస్ ఎన్నో ఉన్నాయండి ఈ దివాళీకి అయితే. అండ్ ఈ శారీ చూడండి, పార్టీ వేర్ కి, ఈవినింగ్ రిసెప్షన్ కి, కాక్టైల్ కి చాలా బాగుంటది. బాడీ పార్ట్ అంతా మనకు షిమ్మర్ పైన హెవీ వర్క్ వస్తుందండి. ఇక్కడ చూడండి, ఇది లేస్ తో హైలైట్ చేశారు. ఈ పార్ట్ అంతా కూడా మనకి ఏంటంటే నెట్ పైన వర్క్ అన్నమాట. ఇట్లా ఫ్రిల్స్ పెట్టుకున్నా కూడా మనకి ఈ విధంగా ఇక్కడ నెట్ పార్ట్ అనేది మనకు తెలుస్తుంది. నెట్ పార్ట్ అనేది ఇలాంటి కలెక్షన్ చాలానే వచ్చాయండి. ఇవైతే కొన్ని మాత్రమే చూపిస్తున్నాను మదీనా టెక్స్టైల్స్ నుంచి. మీరు మొత్తం కలెక్షన్ చూడాలనుకున్నట్లయితే వీళ్ళ పేజ్ అనేది నేను ట్యాగ్ చేస్తాను, చూడండి. వీటికి సంబంధించిన కలర్స్ కూడా అందులో దొరుకుతాయి అన్నమాట. మనకు వాట్సాప్ చేసే అవసరం కూడా లేదు. మీకు నచ్చింది ఏదైనా ఉంటే బుక్ చేసుకోవచ్చు. ఆన్లైన్ కానీ మీకు అవైలబిలిటీలో ఉందండి. మీరు డైరెక్ట్ గా రావాలన్నట్లయితే ఆజాద్ నగర్ 2nd cross, Madina textiles అండి. స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చున్నానండి, వచ్చే ముందు కాల్ చేసుకుని రండి.